వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఎలా ఉన్నారు? ఈ రోజు ఉదయకాలము దేవుడు మనతో చేస్తున్న వాగ్దానము మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనం. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మనలో చాలా మంది దేవుని కొరకు నిష్టగా బ్రతుకుతూ ఉంటారు. దేవుని కొరకు ప్రతిదీ కూడా పక్కన పెట్టి ఆయన్నే మొదటి స్థానంలో పెట్టుకొని మనం ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగుతూ ఉంటాం. అయితే చాలా సందర్భాల్లో ఎవరైతే దేవుని కొరకు ఆత్మీయంగా నిష్టగా దేవుని కొరకు భయముతో భక్తితో జీవిస్తారో వారి జీవితంలోనే చాలా సార్లు మనము శ్రమలు చూస్తూ ఉంటాం. వారి జీవితంలోనే అవమానాలు ఎక్కువ చూస్తూ ఉంటాం. ఇక్కడ రహస్యమందు చూచుచున్న నీ దేవుడు నీకు ప్రతిఫలం ఇచ్చును. ఒకవేళ మీరు వెళ్తున్న పరిస్థితుల్లో, మీరున్న శ్రమల్లో, మీరున్న మీ జీవిత యాత్రలో దేవుని కొరకు నిష్టగా జీవిస్తున్నప్పటికీ కూడా అవమానంలో అవమానాలు ఎదురవుతూ ఉంటే ఈ రోజు దేవుడు అదే అంటున్నాడు. దేవుడు రహస్యముగా చూస్తూ ఉన్నాడు, ఆయన నీకు ప్రతిఫలం ఇస్తాడు. మనుషులు నీకు ప్రతిఫలం ఇవ్వలేదని, మనుషులు నిన్ను పొగడలేదని, మనుషులు నువ్వు చేసిన ప్రయాసను గుర్తించలేదని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. దేవుని దగ్గర ప్రతిదీ కూడా ఒక కౌంట్ ఉంటది. దాన్ని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దాన్ని బట్టి దేవుడు నీ జీవితంలో ప్రతిఫలం ఇస్తాడు. దేవుని కొరకు నువ్వు చేసిన ప్రయాస ఏది కూడా వ్యర్థంగా పోదండి. దేవుని కొరకు నువ్వు చేసిన ప్రతిదీ కూడా ఆయన గుర్తు పెట్టుకొని మరి నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఒకవేళ ఈ రోజు మీరు దేవుని కొరకు ఎంత కష్టపడి జీవిస్తున్నా, దేవుని కొరకు ఎంత నిష్టగా ఉన్నా, దేవుని కొరకు అందరినీ వదిలేసుకొని దేవుని కొరకు ఆయన్ని మొదటి స్థానంలో పెట్టి ఆయన కొరకు జీవిస్తున్న అవమానాలు ఎదురవుతూ ఉంటే, దేవుని కొరకు మీరు ఎంతో ప్రయాసపడినా కూడా మీ జీవితంలో శ్రమలు ఎదురవుతా ఉంటే అది ఒక అందుకు ఆశీర్వాదమే. ఎందుకంటే మీ శ్రమ వ్యర్థముగా పోదు. ప్రతి దానికి కూడా దేవుడు మీ జీవితంలో ప్రతిఫలాన్ని ఇస్తాడు. మనుషులు ఇవ్వకపోవచ్చు, మనుషులు మిమ్మల్ని పట్టించుకోకపోవచ్చు, మనుషులు మీరు చేస్తున్న ఆ ప్రయాసను గుర్తించకపోవచ్చు, పర్లేదు. మనుషులు గుర్తిస్తే కొంతకాలమే. మనుషులు మీ ప్రయాసకు ప్రతిఫలము ఏమివ్వగలరండి? చాలా బాగా చేశావు అని ఒక పది మంది ముందు చెప్పగలరేమో, లేకపోతే మీరు వెళ్తున్న సంఘము ఎదుట చెప్పగలరేమో. కానీ దేవుడు రేపు నీకు ప్రతిఫలం ఇచ్చేది ఎవరి దగ్గర ఇస్తాడు తెలుసా? కోటాను కోట్ల మనుషుల మధ్యలో, పరిశుద్ధుల మధ్యలో దేవుడు నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. మరి మనుషులు మరి మనుషులు నిన్ను పొగడలేదని, మనుషులు నిన్ను మెచ్చుకోలేదని ఒకవేళ ఈ రోజు బాధపడతా ఉంటే దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తున్నాడు. చాలా మంది ఉపవాస ప్రార్థనలు చేసి, చాలా మంది దేవుని కొరకు జీవిస్తూ ఎంత అవమానాలు పడుతూ ఉన్నప్పటికీ కూడా, ఎంత శ్రమ అనుభవిస్తున్నప్పటికీ కూడా ఆయన మన జీవితంలో ప్రతిఫలం ఇస్తాడు అని ధైర్యం తెచ్చుకొని, యేసయ్యను బట్టి మనం ధైర్యం తెచ్చుకొని కృంగిపోకుండా మన జీవితంలో ఏ భక్తినైతే మనం చేస్తూ ఉన్నామో, దేవుని కొరకు పరలోక రాజ్యం చేరాలని ఏ ప్రయాణము, ఏ ప్రయాసతో కూడిన ప్రయాణం చేస్తూ ఉన్నామో అదే మీరు కొనసాగించండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో ప్రతిఫలాన్ని దేవుడు దయచేస్తాడు.
ఆయన ఇచ్చే ప్రతిఫలము ఎవ్వరూ కూడా ఇవ్వలేరు. దాన్ని బీట్ చేసి ఏది కూడా మన జీవితంలో ఉండదు. ఆయన మేలైన కార్యములు మన జీవితంలో చేస్తాడు. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి, ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ఈ దినమంతా కూడా ఈ వాగ్దానాన్ని ధ్యానిస్తూ ఈ దినమంతా కూడా ఆయన కొరకు జీవిద్దాం. Praise the Lord.